ఆలోచించాలి. ఏదైనా సరే ఎంప్లాయ్మెంట్ రావాలంటే పారిశ్రామికంగా అభివృద్ధి జరగాలి. పారిశ్రామికంగా అభివృద్ధి జరగాలంటే అందరం సహకరించాలి. పారిశ్రామికం వచ్చిన తర్వాత ఉద్యోగం కావాలంటే ప్రతి ఒక్కరికి స్కిల్ అనేది చాలా అవసరం. అది లేకపోతే దేనికి మనం ఉపయోగపడం. అందుకే స్కిల్ మీద చాలా ఎక్కువ ప్రాధాన్యత 2014-19లో తీసుకున్నాం. మళ్ళీ 5 సంవత్సరాలు స్కిల్ దాని మీద ఆలోచన చేయలేదు. కొత్తగా పరిశ్రమలు రావడానికి ప్రయత్నం చేయలేదు. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాల నిర్ణయాల వల్ల ఉన్న పరిశ్రమలు కూడా బయటికి వెళ్ళినటువంటి విషయాన్ని మనందరికి కూడా తెలుసు.